ఏయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు,
చేయొచ్చు.
మనం మొత్తం ఖజానాని తీసుకెళ్దాం అన్నయ్య.
హాయ్ చెప్పురా. రోయ్
రాత్రికి రాత్రి మనం ధనవంతులం అయిపోతాం.
చెప్పవా? హాయ్ చెప్పవా?
తర్వాత మనం ఏ పని చేయాల్సిన అవసరం లేదు.
హాయ్ చెప్పు.
స్వార్థం అస్సలు మంచిది కాదు.
అబ్బా
మనకి ఎంత అవసరమో అంతే తీసుకోవాలి మున్ని.
చూడు చూడు.
హలో వియాస్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ ఒక మంచి బ్యూటిఫుల్ బర్త్డే వ్లాగ్ని అయితే చూపించబోతున్నాను. ఈ బర్త్డే వ్లాగ్ చాలా డేస్ కిందట షూట్ చేశాను. బట్ చాలా రకాల పూజా వీడియోస్ ఇవన్నీ ఉండటంతో వీడియోని అనేది మీ అందరికీ పోస్ట్ చేయలేకపోయాను. ఈ బర్త్డే వ్లాగ్ ఎప్పటిదంటే ఎగ్జాక్ట్గా దివాళీ రోజు బర్త్డే వ్లాగ్. ఆ దీపావళి రోజు బర్త్డే వ్లాగ్ పూజ వ్లాగ్లో కంబైన్ చేయకుండా సపరేట్గా వీడియోనైతే చేద్దామని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు వెయిట్ చేస్తూనే ఉన్నాను. I hope మీరందరూ పూజ వీడియోస్ను ఎంతగా ఆదరిస్తున్నారో అంతే విధంగా ఇలాంటి వ్లాగ్స్ను కూడా ఆదరిస్తారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీ అందరితోటి షేర్ చేద్దాము అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియోను షేర్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దివాళీ సెలబ్రేషన్స్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అయితే చేసేసాము. కేక్ కటింగ్ చేయడం కోసం కేక్ను ఇంట్లోనే నేనే తయారు చేశాను. ఈ కేక్ని ఏ విధంగా తయారు చేయాలి ఏంటి అనేది కూడా మన ఛానల్లో ఒక వీడియో అనేది పోస్ట్ చేస్తాను. మన వ్యూయర్స్ చాలామందికి కేక్ వీడియోస్ కూడా చాలా ఇష్టం. అలాంటి ఇష్టమైన వాళ్ళందరి కోసం ఈ కేక్ వీడియోని తప్పకుండా మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తాను. ఈరోజు ఇంట్లోనే చాలా సింపుల్గా బర్త్డేని అయితే చేసుకుంటున్నాము. దీపావళి కదా, ఇంట్లో సెలబ్రేషన్స్ అంతా ఉన్నాయి. అంతేకాకుండా ఇంట్లోనే ఇక జస్ట్ లైక్గా కేక్ ప్రిపేర్ చేసుకునేసి చాలా సింపుల్గా అయితే కేక్ని అయితే కటింగ్ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. బట్ అదే టైంకి మా అన్నయ్య వాళ్ళు వచ్చారు. మీకు అందరికీ ఆబ్వియస్లీ తెలిసిందే అన్నయ్య వాళ్ళ గురించి. అన్నయ్య వాళ్ళ మ్యారేజ్ వీడియోస్ కూడా మన ఛానల్లో చాలా అంటే చాలా ఉన్నాయి. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా బుడ్డోన్ని కూడా మీ అందరికీ చూపించేసిపోతున్నాను.
Happy birthday to you.
Happy birthday.
Happy birthday Nirmala Jakka.
ఏంది? నిర్మల చెక్క.
Happy birthday Nirmala
Happy birthday to
Jakka.
ఉండు. చూడుమా చూడుమా.
ఏయ్
ఏం లేదు.
అంట తప్ప.
లేదు లేదు.
పోయి ఉండు. మళ్ళీ తిను.
కూర్చో, ఆడ కూర్చో, మంచిగా కూర్చో.
హనీమ్మా.
బడి బాగుంది బాగుంది బాగుంది.
హనీ.
ఇదిగో మంచి చూడు. ఏయ్ బడి ఇందా. ఏ నాని, ఏయ్
అయిపోయింది.
పక్కా తీయండి, అన్న చెల్లెలు దిగుతున్నారు. బుడ్డోడు పక్కా తీయండి.
నువ్వు కూడా లేవు ఇక్కడ.
నాని మీ ఇద్దరికి తీస్తాను, మీ ఇద్దరికి.
ఏం మసాలా చేస్తా?
ఇంక చాలులేమ్మే,
ఇంకా చాలే.
ఒకటా?
నడు దా ఆడ కూర్చో.
ఫసకే బాయుడు.
కొంచెం కిందికాను, కొంచెం కిందికాను.
మరి కరెక్ట్ ఉన్నావా లేదా సైజ్ అని?
ఏది
ఎవరన్నా చేసుకోరా?
వరల్డ్ ఫేమస్ ఫోటోగ్రాఫర్ వచ్చింది నాయన.
ఉన్నాడా?
అరే రే పగల కింద దించురా నువ్వు ఒకటి.
ఎంత సెట్ చేసినంత అసలు మెంటల్.
ఏయ్
ఫోన్ చేసి.
ఫోన్తోనా?
మామకు చూపిస్తాను.
చూద్దాం. పెరిగిండా మళ్ళీ ఏమన్నా కేజీలు ఇటు?
చూడలేదు బాబాయ్ వెయిట్.
అరే ఏమైంది? వెయిట్ చూసుకుందామా? వెయిట్ చూసుకుందాం. Wait wait wait. ఎంత కష్టం వచ్చిరా నీకు అంటే ఏమైంది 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 ఏమైనా? అరే రే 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 రే. నిలబడి నిలబడి. ఈ అత్తకి మంచి ఆతకి
ఈ అత్తకి ఏమంటే అత్త కాడికి పోయింది. ఇగో వదిన అన్న పట్టు పట్టుకో, కూర్చో. ముందన్న వస్తానని చెప్పింటే ఫుడ్ ప్రిపేర్ చేసేదాన్ని.
ఆల్రెడీ అలా వదిలేసింది.
కింద పడతాడమ్మా, కింద కూర్చోబెట్టు, దాని మీద కూర్చోబెట్టు.
కూర్చోడు బాబాయ్.
వదిలే, 8 ఏళ్ళ కాడికి ఎక్కువ లేడు, ఎంత చేసినా అని. ఇంకెంత చేసినా కానీ 8 కేజీలు.